సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 12వ వాక్యము నుండి 15వ వాక్యం వరకు చూడమ్మా త్వరగా. యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూసి సౌలు దావీదునకు భయపడెను. సరే, ఇంక చాలా ఉందిలే, హల్లెలూయా, నేనే చెప్పేస్తాను. ఇక్కడ గమనించాలి, దేవుడు సౌలుని విడిచి దావీదునకు తోడయ్యుండుట అంటే తన పక్షానికి రావడం చూసి సౌలు భయపడిపోయాడట. సౌలు దేవుడు ఎవరు? బయలుదేవత. సౌలు దేవుడు యెహోవాయే కదా. దావీదు దేవుడు ఎవరు? యెహోవానే కదా. వినండి, జాగ్రత్తగా వినండి. వీళ్ళిద్దరూ ఆరాధించేది ఒకే దేవుడిని కదా. వీరిద్దరు కలిగి ఉన్న విశ్వాసం ఒకటే కదా. మరి ఎందుకు సౌలుని విడిచిపెట్టినట్లు? ఎన్నో కారణాలు ఉన్నాయి, నేను చాలాసార్లు చెప్పాను. సరే, కారణాలు పక్కన పెట్టండి. ఇప్పుడు సంఘములో కూడా ఒకే సంఘానికి వెళ్తూ ఒకే దేవుణ్ణి నమ్ముకొని పోరాటాలు జరిగే పరిస్థితులు ఉంటాయి. పోరాటాలు జరిగే పరిస్థితులు ఉంటాయి. ఒకరినొకడు తొక్కాలని. అర్థమవుతుందా? క్రైస్తవులే, దేవుని నమ్ముకున్నటువంటి వారే, బాప్తీసం పొందినటువంటి వారే. వారి మాటలు ఎంత దారుణంగా ఉంటాయో, వారి ప్రవర్తన ఎంత దారుణంగా ఉంటుందో. చర్చికే వస్తారు, మరలా మనం వాళ్ళు ఒకే చర్చిలో కూర్చుంటాం. మరి ఎందుకు సౌలు దేవుడు విడిచిపెట్టాడు? దావీదు పక్షాన్ని ఎందుకు నిలిచాడు? ఆ కింద మీరు చదువుకుంటే దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించుట చూసి అని రాయబడి ఉంది. దావీదు సుబుద్ధి కలిగి, కుట్ర లేని బుద్ధి కలిగి, అసూయ లేని బుద్ధి కలిగి, అపవిత్రత లేని బుద్ధి కలిగి, నమ్మకస్తుడు, పని అప్పగించిన పనిని నమ్మకంగా చేయడం దావీదుకు తెలుసు. ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పటికీ, ఆ దేవునికే ప్రార్థన చేస్తున్నప్పటికీ, దేవుని నోట నుండి ఉమ్మి వేసి వేయించుకునే ఒక పనికి మారినటువంటి వాడిగా ఉన్నటువంటి వాడు సౌలు అని చెప్పొచ్చు. సౌలుని చాలాసార్లు దేవుడు సౌలు విషయంలో దుఃఖపడ్డాడు. దైవజనుడైన సమూయేలు అతని గురించి ఒక రాత్రి అంతా ఏడ్చాడు, ఎందుకు ఈడు ఇలా తయారయ్యాడు అని. ఎందుకు ఇలా తయారయ్యాడు?
వీడు మొదటి స్థితి గాడిదలను తిరిగేవాడు కదా, పనికి మాలినటువంటి వాడిని నేను ఆశీర్వదిస్తే వాడు చూడు ఎలా చేస్తున్నాడని దేవుడు సమూయేలు దగ్గరకు వచ్చి బాధ చెప్పుకున్నాడు. ఆయన బాధపడ్డాడు. సమూయేలు ఏడవడం మొదలుపెట్టాడు. దేవా, ఎందుకు ఈడు ఇలా తయారయ్యాడు? తన స్థితి కొద్దిగా ఉన్నప్పుడు భక్తిలో ఉన్నాడే, ఆశీర్వదించబడిన తర్వాత ఎందుకు ఇలా తయారయ్యాడు? ఎందుకు ఇలా వ్యతిరేకమయ్యాడు? ఎందుకు ఇలా తిరుగుబాటు చేస్తున్నాడు ఇతను? చివరికి దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇతనిని నేను విడిచిపెడతాను, దావీదు పక్షానికి నేను నిలుస్తాను అని. ప్రియులారా వినండి, సంఘంలో కూడా యేసు ప్రభు నమ్ముకున్నా నువ్వు నిర్దోషిగా ఉంటే దేవుడు నీ పక్షాన ఉంటాడు, గెలుపు నీదే. మీరు అనుకుంటున్నారేమో ఆయన ప్రార్థన చేస్తున్నాడు, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు ఎవరికి ఏం న్యాయం చేస్తాడు, ఆయనకు రెండు కళ్ళు అంటే వాళ్ళం కదా అని. రెండు కళ్ళు మూడు కళ్ళు మనుషులు. దేవునికి కావాల్సింది కళ్ళు కాదు, ఆయనను ఘనపరిచేవాడు కావాలి. క్రియల ద్వారా, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా ఆయన ఎదుట ఘనపరుస్తూ ఆయనకు కృతజ్ఞత కలిగి బ్రతికేవాడు కావాలి. అందుకని ఒకవేళ నేను ఈ విషయం కూడా మీకు చెబుతున్నాను, ఒకవేళ దేవుని బిడ్డల మీకు శత్రువులు అయి ఉంటే నువ్వు సౌలు స్థానంలో ఉండొద్దు, మీకు దండం పెట్టి చెబుతున్నాను, దావీదు స్థానంలో ఉండు. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీ పక్షాన ఉంటాడు. ఇంకా ఒక మాట చెప్పనా? ఆదికాండము 26 అధ్యాయం 27 వాక్యం నుండి ఒకసారి చూడు. అన్ని జనులు అతను ఇస్సాకుని గురించి ఏమంటారో, అమ్మా మీరు నా మీద పగబట్టి మీరు నా మీద పగబట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా, శత్రువులను అడగగా వారు ఏమన్నారంటే, నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి కనుక మనము అనగా మాకును నీకును మధ్యనొక ప్రమాణము ఉండవలెను. మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరి ఏమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి కనుక నీవును మాకు కీడు కలుగుకుండునట్లు నీతో నిబంధన చేసుకుందామని మేము అనుకుంటుమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి. ఎంతమందికి అర్థమైంది?
ఇక్కడ బావి తవ్వుతాడు, చెలల గల నీళ్లు పడతాయి. శత్రువులు ఫిలిస్తీన్లు వచ్చి, ఏయ్ ఈ స్థలం ఎవరిదే? మాది. మా స్థలం ఎందుకు తవ్వావు బావి? అయ్యా తవ్వేటప్పుడు బాగానే ఉన్నారు, బావి అంతా అయిపోయిన తర్వాత ఎదురు తిరుగుతారేంట్రా? మర్యాదగా వెళ్ళు. అక్కడి నుంచి వచ్చాడు, ఇంకో దగ్గర తవ్వుకున్నాడు. అక్కడ జలల గల బావి పడింది. శత్రువులు వచ్చారు మరలా, ఏయ్ రాత్రికి రాత్రి వెళ్ళి పూర్తి చేయండి రా, పూర్తి చేయండి రా అన్నారు. చలల గల బావి, అద్భుతమైన నీళ్లు పడుతున్నాయి, పూర్తి చేశారు. నిరుత్సాహపడలా ఇస్సాకు, నిరుత్సాహపడలా. అక్కడ పని విఫలమైందని నిరుత్సాహపడలా, ఇక్కడ పని విఫలమైందని నిరుత్సాహపడలా. మరలా ఇంకొక దగ్గరికి వెళ్ళి తవ్వాడు. అక్కడ ఇంతకంటే విస్తారమైనటువంటి జలల గల బావి పడింది. ఆ సంవత్సరం ఇత్తనం వేస్తే నూరంతల ఫలము పండింది. అద్భుతమైన ఆశీర్వాదం వచ్చింది. శత్రువులకి గుండెలు జారిపోయినాయి. బాబోయ్, ఇన్నిసార్లు ఇతనిని మనం త్రొక్కాలని చూస్తే, నాశనం చేయాలని చూస్తే ఎందుకు ఇతడు పైకి వస్తున్నాడు? ఎందుకు ఇతను ఇంతగా ఆశీర్వదించబడడానికి కారణం ఏమిటి? శకునం చూశాడు. ఆ శకునుగాడు ఏమన్నాడంటే, ఒరే పిచ్చోడా, ఆ ఇసాక్ అనే మనుషుడికి దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకని అతని జోలికి మీరు వెళ్తే మరలా మీరు పైకి రారు. మీరు అనుకుంటున్నారేమో అతని సంతానం విస్తారమైన సంతతిగా తయారవుతుంది, ఆ తర్వాత నీ సంతతి భూమి మీద లేకుండా చేయగలడు. అందుకని అతని దగ్గరికి వెళ్ళి సంధి చేసుకోండి, నిబంధన చేసుకోండి అంటే వచ్చారు అందరూ కలిసి, పెద్దలందరూ, ఫిలిస్తీన్లు పెద్దలందరూ వచ్చారు. అప్పుడే అంటున్నాడు ఇస్సాకు, ఏమయ్యా మీరు నన్ను మీ దగ్గర నుంచి పంపించేశారు కదా, మరలా నా దగ్గరికి ఎందుకు వచ్చారు అన్నాడు. అయ్యా నీకు దేవుడు తోడయ్యుండుట మేము చూసాము అన్నాడు. ఎంత అద్భుతమైన మాట. యెహోవా నిన్ను ఆశీర్వదించాడు, నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడిన మనిషివి. అందుకని భవిష్యత్తులో నువ్వు గొప్పవాడు అవుతావు. ఆ తర్వాత మా సంతతి ఏమో శపించబడింది, పాడైంది, మా బ్రతుకులు మారవు, మా జీవితాలు ఆశీర్వదించబడవు, మేము అభివృద్ధి చెందం, మా బ్రతుకులు ఎలా బావటమే.
నీ దేవుడు సర్వశక్తి గల దేవుడు, పైనున్న దేవుడు, నిన్ను పైనున్నటువంటి వాడు పైకి తీసే దేవుడని మాకు తెలుసు. ఆ తర్వాత నీ సంతతి మా సంతతిని పాడు చేస్తారేమో. సమాధానం కలిగి మనం నిబంధన ఒకటి చేసుకుందాం. మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రావద్దు, కలిసి సమాధానంగా ఉందామని శత్రువులు వచ్చి సమాధాన పడ్డారండి. సామెతల గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, ఒకని ప్రవర్తన యెహోవా ఎదుట సరిగా ఉండిన ఎడల వారి శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు అని. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అండి. సరే, ఇప్పుడు నేను ఎన్ని చెప్పుకుంటూ వస్తున్నాను కదా, ఇంతకీ ఇశ్రాయేలు పక్షాన దేవుడు ఉన్నాడు. నేను చెప్పినప్పుడు ఇప్పుడు చెప్తున్నా, మీరు వింటున్నారు. అనేకుల పక్షాన ఉన్నారు, దావీదు పక్షాన ఉన్నాడు, ఇస్సాకు పక్షాన ఉన్నాడు. బైబిల్లో అనేక మంది భక్తులు యాకోబు పక్షాన ఉన్నాడు, అబ్రహాం పక్షాన ఉన్నాడు. మన బైబిల్ చదువుతుంటే దేవుడు నా పక్షాన ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఖచ్చితంగా ఉంటాడు.